Hello అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to my channel Veereshwari Pooja videos. ఇవాళ వీడియో ఏంటంటే Navarathri Day 3 vlog అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇక ఇవాళ అయితే నేను మార్నింగ్ 5 కల్లా లేచానండి. లేచిన తర్వాత ఇక ఇప్పుడు బయట అయితే క్లీనింగ్స్ అయితే స్టార్ట్ చేస్తానండి. ఇక బయట నీళ్లు జల్లుకొని క్లీన్ అయితే చేసుకున్నానండి. ఇక ఇప్పుడైతే ముగ్గు వేసుకోవాలి. ఇలాగైతే ముగ్గు వేసుకున్నానండి. ఇక ఇప్పుడైతే గడప పూజ అయితే చేసుకుంటున్నాను. ఇక ఇవాళ అమ్మవారికి నైవేద్యం కింద అయితే దద్దోజనం అయితే చేసుకుంటున్నానండి. నేను ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాను చూడండి. నేను ఆల్రెడీ అన్నం అయితే చేసి పెట్టుకున్నానండి. ఇక ఇప్పుడు ఆ వేడి అన్నం అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. తీసుకున్న తర్వాత ఆ వేడి అన్నంలోకి మనం పెరుగు అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత మనకు తగినంత ఉప్పు అయితే వేసుకోవాలండి. వేసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇలాగైతే కలిపి పెట్టుకున్నానండి. ఇక ఇప్పుడు తాలింపు అయితే వేయాలి. దానికోసం అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి ముందుగా. ఆ తర్వాత మినప్పప్పు వేసుకున్నాను. ఆ తర్వాత శనగపప్పు అయితే వేసుకుంటున్నానండి. ఇవి కొంచెం వేడైన తర్వాత మనం జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. ఆ తర్వాత మిరియాలు అయితే వేసుకుంటున్నానండి. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి.
ఇక లాస్ట్కి కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇలాగైతే రెడీ అయిందండి. ఇక ఇప్పుడు మనం పెరుగన్నం కలిపి పెట్టుకున్నాం కదండి, అందులోకైతే కొత్తిమీర వేసుకొని మనం చేసుకున్న తాలింపు అయితే అందులోకి వేసేయాలండి. ఇక అంతే అండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం అయితే రెడీ అయ్యిందండి. ఇక ఇప్పుడు నేను ప్రసాదం బౌల్లో అయితే తీసుకుంటున్నాను. ముందు రోజు పెట్టిన నిర్మాల్యం అంతా తీసేస్తున్నానండి. అలాగే నాకు కామెంట్స్లో అయితే అడిగారండి, మీరు దీపాలను డైలీ కడుగుతారా లేకపోతే వీక్లీ వన్స్ కడుగుతారా అని. నేను ఇది ఎప్పుడు చెప్పలేదు, అందుకే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. నేను దీపాలను మాత్రమే డైలీ అయితే కడుగుతానండి, ఎందుకంటే అవి నల్లగా అయిపోతాయి కాబట్టి నేను డైలీ కడిగి అయితే పెట్టుకుంటానండి. ఇక విగ్రహాలను అయితే నేను వీక్లీ వన్స్ అయితే కడుగుతానండి. ఇంకా దీపాలకైతే గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి ఇక్కడ. అలాగే అన్నపూర్ణాదేవికి కూడా గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ముందుగా మా వినాయకుడికి అయితే పూలతో అలంకరించుకున్నానండి. ఆ తర్వాత ఒక చిన్న తమలపాకు అయితే వేసుకొని ఇప్పుడు ఒక చిన్న బౌల్ అయితే పెట్టుకుంటున్నానండి. అందులోకైతే బియ్యం అయితే వేసుకుంటున్నాను. బియ్యం వేసుకున్న తర్వాత పసుపు కుంకుమ అయితే వేసుకుంటున్నానండి. ఆ తరువాత అన్నపూర్ణాదేవిని అయితే అక్కడ పెట్టుకుంటానండి. ఇక అమ్మవారి చుట్టూ పూలతో అయితే అలంకరించుకుంటున్నానండి. ముందుగా అమ్మవారికి అయితే మల్లెపూలు అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత ఇప్పుడు పూలతో అయితే అలంకరించుకుంటున్నాను. ఇక పూజ అయితే స్టార్ట్ చేశానండి, మీరే చూసేయండి. ఇక్కడ నేను దీపారాధన చేసిన తర్వాత పచ్చికర్పూరం అయితే దీపాల్లో వేసుకుంటున్నానండి. పచ్చికర్పూరం వేసుకుంటే మంచి సువాసన అయితే ఉంటుంది. ఆ తర్వాత శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనుకుంటూ కుంకుమ అయితే వేసుకుంటున్నానండి అమ్మవారి ముందు. ఇక అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం అయితే అమ్మవారికి సమర్పిస్తున్నానండి.
ఇక ఇంటి బయట కూడా ధూపం వేసుకుంటున్నానండి. ఇక అంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు చూస్తూ ఉండండి. Thank you for watching. Bye అండి.